కనేకల్ మండల MRPS నూతన మండల కమిటీ నిర్మాణం చేయడం జరిగింది. మండల అధ్యక్షుడిగా దయానిధి, ఉపాధ్యక్షులుగా సుధాకర్, ప్రధాన కార్యదర్శిగా రాజు, కార్యదర్శిగా మల్లికార్జున్ మరియు కార్యవర్గ సభ్యులు ఈరోజు మండల కమిటీ నిర్మాణం చేయడం జరిగింది. అలాగే ఈ మండలంలో నూతన MRPS కమిటీ ఏర్పడటం, ఈ కమిటీ ఏర్పడక ముందు కూడా MRPS సంబంధం లేని కృష్ణమాదిగ గారి నాయకత్వాన్ని వదిలేసి గత 2 సంవత్సరాల నుంచి కూడా నాయకులుగా చలమణి అవుతున్న ఆలూరు గంగాధర్, ఎర్రగుంట రామ్జీ, కొత్తపల్లి ఆర్ కొత్తపల్లి గోవింద్ మాదిగ, కలేకుర్తి వన్నూరు స్వామి, చింగేపల్లి సురేష్, వీళ్ళ ఐదుగురికి కూడా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో MRPSకి వీరికి ఎటువంటి సంబంధం లేదు. వారు MRPS నాయకులుగా మీ గ్రామాలకు వచ్చిన కృష్ణమాదిగ గారు సపోర్ట్ లేని, కృష్ణమాదిగ గారు ఫోటో లేని జెండాలు పట్టుకుని MRPS అని వారు తిరుగుతున్నా ఎవరికి సంబంధం లేదని సాక్షాత్ హైకమాండ్ ఆర్డర్ ప్రకారంగానే వీరెవరు నూతన నాయకులుగా లేరు. ఇవాళ ఏర్పాటు చేసిన నూతన కమిటీనే గ్రామాలలో నిరంతరం గ్రామ కమిటీ నిర్మాణం చేసుకుంటూ ఇంటర్, డిగ్రీ, PG చదువుకున్న పిల్లల్ని నిర్మాణం చేస్తారు. జాతి ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా జరిగిన వర్గీకరణ ఫలాలు అందరికీ అందేలాగా ఇంటర్, డిగ్రీ చదువుకున్న వీళ్ళు గ్రామ గ్రామాన చదువును పెంపొందిస్తూ వర్గీకరణ ఫలాల కోసమే చదువుకున్న పిల్లలు కమిటీ నిర్మాణం చేయబోతున్నారు. మళ్ళా చెప్తున్నాం, ఆలూరు గంగాధర్ మాదిగ, ఎర్రగుంట రామ్జీ మాదిగ, ఆర్ కొత్తపల్లి గోవింద్ మాదిగ, కలేకుర్తి వన్నూరు స్వామి మాదిగ, సింగేపల్లి సురేష్ మాదిగలు వీరెవరికి MRPS Mandakrishna Madiga గారి నాయకత్వానికి సంబంధం లేదు. అధికారులు, సర్పంచ్లు, ఎమ్మెల్యేలు, MROలు, SIలు అందరూ సామాజికంగా గమనించాలి. కృష్ణమాదిగ గారి నాయకత్వాన్ని గౌరవించి అందరికీ అవకాశం ఇచ్చి మీరందరూ సమాజంలో పడి అన్ని వర్గాల వారు మీ అందరికీ విన్నపం చేస్తూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారిని తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. నా పేరు ముమ్మిడివరపు చిన్న MRPS నూతన గ్రామ మండలి కమిటీ నిర్మాణానికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి చేత అనంతపురం జిల్లాకి కమిటీ నిర్మాణానికి వచ్చిన ఇన్ఛార్జిని. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై మహాజన్.